ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి మెగా ఫ్యామిలీ అంటే పడని వాళ్ళు చాలామంది ఉన్నారండి. nagababu గారు ఒక ట్వీట్ చేశారు, మాతో ఉండేవాళ్ళు పరాయవాడైనా మాకు సహకరించకపోతే వాడు పరాయవాడు అవుతాడు, అలా కాకుండా మా వేరే వాళ్ళు ఎవరైనా సరే మాకు సహకరిస్తే పరాయవాడైనా మావాడు అవుతాడు అని అన్నాడు. అది కొటేషన్ పెడితే దానికి ఎక్కడో ఉన్న allu arjunకి కోసం పెట్టారని చెప్పి nagababu ఉద్దేశం ఏంటి? రాజేష్ మహాసేన ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. అతను మనసులో ఏదో పెట్టుకుని అది కావాలని జనసేన చేయించింది అనుకుని, ఎందుకంటే తర్వాత జనసేనకి కేటాయించారు కనుక జనసేన పార్టీ ఇది చేయించింది అని మహారాష్ట్ర రాజేష్ ఫీల్ అయ్యి అతను పవన్ కళ్యాణ్ ఒక వస్తే మాత్రం అతను గెలిస్తే అతని పార్టీ వస్తే మంచిది కాదు, ప్రమాదం అని అన్నాడండి. పవన్ కళ్యాణ్ అంటే నిజాయితీ పరుడు వస్తే ప్రమాదమా ఆ దుర్మార్గుడికి అతను ఉద్దేశించి అన్నాడు. కళ్యాణ్ దిలీప్ శంకర ఏమన్నాడు చివరిలో, ఇంతకాలం మన పక్కన అంటకాగిన వీళ్ళు ఏమీ లేకుండా కూడా మెగా ఫ్యామిలీ మీద ఒక బురద చల్లే కార్యక్రమం పెట్టుకున్నారు కొంతమంది దుర్మార్గులు, దుర్మార్గపు ఛానల్స్ అండి. మెగా అభిమానులు అలా ఆవేశపడకూడదండి. అసలు ఇందులో నిజమెంత అబద్ధం ఎంత? తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారాలతో మీ రాఘవరావు అండి. ఈ రోజున ఏమీ లేకుండా కూడా మెగా ఫ్యామిలీ మీద ఒక బురద చల్లే కార్యక్రమం పెట్టుకున్నారు కొంతమంది దుర్మార్గులు, దుర్మార్గపు ఛానల్స్ అండి. ఎందుకు చెప్తున్నా అంటే nagababu గారు ఒక ట్వీట్ చేశారు, మాతో ఉండేవాళ్ళు పరాయవాడైనా మాకు సహకరించకపోతే వాడు పరాయవాడు అవుతాడు, అలా కాకుండా మా వేరే వాళ్ళు ఎవరైనా సరే మాకు సహకరిస్తే పరాయవాడైనా మావాడు అవుతాడు అని అన్నాడు. అది కొటేషన్ పెడితే దానికి ఎక్కడో ఉన్న allu arjunకి కోసం పెట్టారని చెప్పి ఈ యొక్క ఎల్లో మీడియా కావచ్చు, లేకపోతే బులుగు మీడియా వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కుట్ర, ఎందుకంటే ఎన్నికల ముందు చేయాలి కదా కుట్ర చేయాలి, ఆ బ్లూ మీడియా వాళ్ళు ఆ ఐప్యాక్ టీము దీన్ని అలాగా ఎలాబొరేట్ చేసింది ఇమీడియట్గా. అది నేను ఒకటే ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మీరు మెగా అభిమానులు అలా ఆవేశపడకూడదండి. అసలు ఇందులో నిజమెంత అబద్ధం ఎంత నేను మీకు చాలాసార్లు చెప్పాను. నేను వాడు పవన్ కళ్యాణ్ బొమ్మ పెట్టుకుంటాడు, చిరంజీవి బొమ్మ పెట్టుకుంటాడు, రామ్ చరణ్ బొమ్మ పెట్టుకుంటాడు, లేకపోతే nagababu బొమ్మ పెట్టుకుంటాడు, పెట్టుకొని allu arjun తిడతాడు. కానీ ఉండే ఆ బొమ్మల తాలూకు వెనకాతలు ఉండేదంతా బులుగు మీడియా, జగన్మోహన్ రెడ్డి మనుషులు, ఐప్యాక్ టీం మనుషులు. అది గ్రహించకుండా మీరు మా పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, nagababu గారి అభిమానులు కావచ్చు, చిరంజీవి గారి అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు allu arjun విమర్శించకూడదండి. ఇది వాళ్ళది కాదు, మీరు గ్రహించాలి. మీరు ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి మెగా ఫ్యామిలీ అంటే పడని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిన వాడు చిరంజీవి, ఆయన అంచుల్లోంచే పవన్ కళ్యాణ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, nagababu కావచ్చు, అల్లు శిరీష్ కావచ్చు, allu arjun కావచ్చు, మన వరుణ్ తేజ్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, వైష్ణవ్ తేజ్ కావచ్చు, ఇలా అందరూ ఫ్యామిలీ వాళ్ళకి ఇప్పుడు అదే కుళ్ళు, వాళ్ళకి అదే ఏడుపు. ఈ మెగా ఫ్యామిలీ ఇంతమంది హీరోలు వచ్చారు, ఏమండి ఎవడొద్దున్నాడు, ఎవడు కష్టపడితే ఎవడన్నా హీరో కావచ్చు. దాసరి నారాయణరావు గారు వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చారు, సక్సెస్ కాలేకపోయాడు. మరి దాసరి నారాయణరావు గారు బ్లాక్ బస్టర్లు, ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్లతో నువ్వు 365 డేస్ సినిమాలు తీశారు, ఆయన బంపర్స్ ఇట్లు ఇచ్చాడు, కర్ణ కొడుకుతో ఇటు ఇవ్వలేకపోయాడు. పిల్లల్లో ఉండాలనేది వాళ్ళ టాలెంట్ పిల్లల్లో ఉండాలి, వాళ్ళు కష్టపడి యాక్ట్ చేయాలి, నేర్చుకోవాలి, అప్పుడు సక్సెస్ అవ్వాలి. రాఘవేంద్ర గారు ఎంత పెద్ద డైరెక్టర్ అయినా కొడుకుని తెచ్చాడు, కొడుకు హీరో అవ్వగలిగాడా? మోహన్ బాబు ఎంత పెద్ద హీరో, మంచు మనోజ్ హీరో, మంచు విష్ణు హీరో అవ్వగలిగాడా? అంతే. ఇప్పుడు గ్రహించాలి మీరు. వాళ్ళు ఇప్పుడు కూడా అంటే మెగా ఫ్యామిలీ అంటే ఏడుస్తారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మెగా అభిమానులందరికీ నేను వినిపించేది ఒకటే. ఇప్పుడే కాదండి, మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెం మీటింగ్లో ఒకటి చెప్పాడు, నాతో నడిచే వాళ్ళు నా వాళ్ళు, నాతో నడవని వాళ్ళు నా వాళ్ళు కాదన్నాడు ఆయన. అప్పుడు కూడా ఇట్లాగే ఎల్లో మీడియా ట్రోల్ చేసింది కావాలని, పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా అంటావా, ముద్రగడ అట్లా అంటావా, హరిరామజోగయ్య ఎట్లా అంటావా, కాపుల్ని వెనకబెడతావా, కాపులు నమ్మేస్తావా, రకరకాల మాటలు మాట్లాడారు. ఇప్పుడు కూడా అట్లే nagababu ఉద్దేశం ఏంటి ఉద్దేశం అంటే, సపోజ్ రాజేష్ మహాసేన ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, ఆల్రెడీ అతనికి ఫస్ట్ లిస్టులోనే గన్నవరం ఇచ్చారు. గన్నవరంలో ఉన్న ప్రజలు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అందరూ తిరగబడి నువ్వు ఉండడానికి లేదు, నువ్వు వస్తే నువ్వు దరిద్రం అని చెప్పి ఆ రోజు అప్పుడు పడిన పేపర్లో అతని ఆర్టికల్స్, అతను ఏమేం చేస్తే ఎద పనులు చేశాడు అన్నీ చూపించి దరిద్రంగా ఉంది, అతను వస్తే కష్టం అని చెప్తే అతనికి అతనే స్వయంగా నేను పోటీ చేయనని విరమించుకున్నాడు. విరమించుకుని ఉంటే సంతోషమే. అతను మనసులో ఏదో పెట్టుకుని అది కావాలని జనసేన చేయించింది అనుకుని, ఎందుకంటే తర్వాత జనసేనకి కేటాయించారు కనుక జనసేన పార్టీ ఇది చేయించింది అని మహారాష్ట్ర రాజేష్ ఫీల్ అయ్యి అతను పవన్ కళ్యాణ్ ఒక వస్తే మాత్రం అతను గెలిస్తే అతని పార్టీ వస్తే మంచిది కాదు, ప్రమాదం అని అన్నాడండి. పవన్ కళ్యాణ్ అంటే నిజాయితీ పరుడు వస్తే ప్రమాదమా ఆ దుర్మార్గుడికి అతను ఉద్దేశించి అన్నాడు. అలాగే కళ్యాణ్ దిలీప్ శంకర లక్షలాది మంది పిల్లలు మన జన సైనికులు యూట్యూబ్లో అతనికి సబ్స్క్రైబ్ చేశారు. అతను అంత పైకొచ్చి ఏమన్నాడు చివరిలో, జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అంటే ఇంతకాలం మన పక్కన అంటకాగిన వీళ్ళు ఒక్కసారిగా ఎన్నికల ముందు ఇక 5-6 రోజులు ఉండగా అప్పుడు ప్రజారాజ్యం పార్టీ అప్పుడు పరకాల ప్రభాకర్ గారు ఎలాగే విషం చిమ్మాడో అలాగే వీళ్ళందరూ ఎన్నికల ముందు విషం చిమ్మారు సరా. వాళ్ళ గురించి nagababu పెట్టాడు ఎందుకు అనుకోకూడదు. పోతిన మహేష్ పెంచి పోషించాడు పవన్ కళ్యాణ్ గారు. అతనికి అగ్రిగోల్డ్ బాధితులు విజయవాడ మీటింగ్ అయితే ఆ మీటింగ్ పవన్ కళ్యాణ్ వచ్చి అతన్ని జనసేన పార్టీకి కోఆర్డినేటర్కి పెట్టి ఆ యొక్క అగ్రిగోల్డ్ బాధితులకి సహాయం చేయడానికి పెట్టి అలా ఆ రకంగా అతను పైకి వచ్చి చిన్నగా కష్టపడి పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఉపయోగించి పైకి వచ్చాడు. అతనికి 2019 ఎన్నికల్లో అతనికి సీట్ ఇవ్వకూడదు, ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీతో కలిసి ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. విజయవాడ పశ్చిమ అంటే సిపిఐ పార్టీకి చాలా గట్టి గట్టి పట్టున్న ప్లేస్. అలాగే మంగళగిరి కూడా సిపిఐ పార్టీ పట్టున్న పార్టీ. కానీ మంగళగిరిలో చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి ఇవ్వకుండా, ఎందుకంటే సిపిఐ పార్టీ ఇక్కడ ఇస్తే మంగళగిరి చిల్లపల్లి శ్రీనివాసరావు పోటీ చేసేవాడు. చిల్లపల్లి శ్రీనివాసరావు కాదని సిపిఐ పార్టీకి మంగళగిరి సీట్ ఇచ్చి ఈ యొక్క యదవ పోతిన మహేష్ గారికి 19 విజయవాడ వెస్ట్ ఇస్తే ఓడిపోయాడు. అది వేరే విషయం, ఓడిపోవడం కాదు. అంటే ఎందుకు చెప్తున్నాడు, అంత త్యాగం చేశారు చిల్లపల్లి శ్రీనివాసరావు గారు. అప్పుడు టికెట్ లేదు, ఇప్పుడు టికెట్ లేదు. పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుని పవన్ కళ్యాణ్ పక్కనే తిరుగుతున్నాడు ఆయన. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంత కష్టపడి చేసే వాళ్ళంతా అట్లా ఉన్నారు. వీడు ఏమి చేయకుండా పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకుని కొంచెం గ్యాంబ్లింగ్ చేసిన దుర్మార్గుడు కనుకే పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం బయటకు వచ్చి ఆ పనికి మాలినోడి చేత కండువా కప్పించుకొని ఏం సాధించాడండి? ఉట్టి వేస్ట్ ఫెలో అనరాని మాటలు అన్నాడు పనికి మాలినోడు, వాడు పాపం ఆడిపోతాడు. ఇటువంటి వ్యక్తుల గురించే nagababu గారు ట్వీట్ చేశారని గ్రహించాలి. కానీ మీరు allu arjun దీనికి సంబంధం ఏంటండి అసలుకి? మీరు చాలామంది చూశాను నేను, మేము సినిమా చూడము, పుష్ప 2 చూడము, చాలామంది కామెంట్ పెట్టారు, తప్పండి అది. మీరు ఒక్కడు గుర్తుంచుకోవాలి, మెగా ఫ్యామిలీ ఎప్పుడు ఒకటే, మెగా కాంపౌండ్ ఎప్పుడు ఒకటే, గ్రహించండి మీరు. ఏమండి ఇప్పుడు allu arjun వాళ్ళ భార్యతో పాటు అటు వెళ్ళాడు, భార్యతో పాటు తిరుపతి వస్తూ వస్తూ దారి లాగాడు, ఫ్రెండ్ కదా అని చెప్పి వెళ్ళాడు. అల్లు రామ్ చరణ్ వచ్చాడు, చిరంజీవి గారి భార్య సురేఖ గారు వచ్చారు. అలా allu arjun తండ్రి వచ్చి అరవింద్ గారు వచ్చారు కదా పిఠాపురం, అందరూ వచ్చి చూశారు కదా, అందరూ సహకరించారు కదా, అందరికీ ఓటేమని అడిగారు కదా వాళ్ళు. పాప పిఠాపురం వచ్చి ఎందుకు వచ్చారు అందరూ? మేము ఏంటంటే మనం ఇప్పుడు చూడండి, మీరు ఎగ్జాంపుల్ nagababu గారు ఎందుకు ఉన్నారంటే దళితుడు ఆలీ గురించి చెప్పాలి నేను ముఖ్యంగాను. ఆలీగాడికి ఎంతో పేషెన్స్ పెద్ద ఒక స్టార్ హీరో లెవెల్లో తీసుకొస్తే వాడు ఫిరాయించాడు అటువంటి. ఎందుకంటే మీరు చూడండి, పిఠాపురంలో ఎంతమంది యాక్టర్లు వచ్చారండి, ఎవరిని పిలిచారు? రాలేదు, స్వచ్ఛందంగా వచ్చారండి వాళ్ళు అందరూ. చిన్న చిన్న నటులు, టీవీలో యాక్ట్ చేసే నటులు, సీరియల్ నటులు, జబర్దస్త్ నటులు, ఒక్కరు కాదండి, సినిమా నటులు అందరూ అన్నీ మానుకొని వచ్చి ఒక 20 రోజులు 30 రోజుల పాటు కష్టపడి ప్రతి గ్రామం ప్రతి ఇంటికి తిరిగారండి వాళ్ళు. తిరిగి వాళ్ళు ఎంత సహకరించారు వాళ్ళ గురించే. ఇప్పుడు ఎవరికైనా సరే అండి, కష్టకాలం ఉంది, కష్ట సమయం అనుకోండి, ఇబ్బంది ఉందనుకోండి, ఇబ్బందులో సాయం చేసిన వాడే నావాడు, ఇబ్బందులో సాయం చేయనివాడు నావాడు కాదు. అది అర్థం పవన్ కళ్యాణ్ nagababu గారు కోటేషన్ గారు అర్థం. దయచేసి మెగా అభిమానులారా, ముఖ్యంగా జన సైనికులారా, పవన్ కళ్యాణ్ అభిమానులారా, ఆవేశంతో పనికి మాల కళ్యాణ్ దిలీప్ శంకర్ గారికి లక్షల్లో మీరు సబ్స్క్రైబ్ చేశారు ఆ కామన్ లైబ్రరీ. మన పవన్ కళ్యాణ్ గారి గురించి, ఎందుకంటే ఈ ఎన్నికలప్పుడు మనతో పాటు నడిచింది ఎవరో వాళ్ళే మన వాళ్ళు అని మీరు గ్రహించండి. దయచేసి మంచి చెడు ఉండాలి. ఆంధ్రప్రభ పేపరు మానేయండి, వాడు కూడా మారిపోయాడు, వాడు కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన చేరాడు.
నేను ఇంత కథ ఉంది దీంట్లో. కనుక దయించి మెగా అభిమానులు ఎవరు కూడా ఆవేశపడొద్దు, దయచేసి ఆలోచించండి. మీరు తొందరపడి allu arjun కానీ allu arjun ఫ్యామిలీ కానీ తప్పు పొరపాటు అనొద్దు. మనంతా ఒకటే, అది గ్రహించండి. చాలా చాలా దొంగ ఛానల్స్, దొంగ ఫేక్ న్యూస్లు, ఎంత ఫేక్ అంటే మీరు చెప్తే నమ్మరు. నా తలకాయ తీసి ఇంకో తలకాయ పెట్టేసి మాట్లాడు, నా మాట నేను మాట్లాడి కూడా మాకు చెప్పేస్తారు. అంత నిశ్చ దరిద్రులు. ఐప్యాక్ టీం అంటే అంత దరిద్రం ఉండదు, నిష్ఠ దరిద్రులు వాళ్ళు. మీ మామూలుగా చెప్పడానికి వీలేదు. అటువంటి నిష్ఠ దరిద్రులందరూ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు. కనుక మీరు గ్రహించి ఇటువంటి మెగా ఫ్యామిలీని ఎప్పుడు మీరు కాపాడాలి, తొందరపడకుండా కాపాడుతూ ఉండాలి, కోరుకుంటున్నాను. మీరందరూ నా మాట వింటారని కోరుకుంటున్నాను. చాలామంది అల్లు ఆర్మీ అని చెప్పి వస్తున్నారు. వాళ్ళంటే వాళ్ళు నిజంగా అల్లు ఆర్మీ వాళ్ళ, లేకపోతే ఈ యొక్క ఐప్యాక్ టీం పెట్టిన బులుగు మీడియా జగన్మోహన్ రెడ్డి మనుషులా తెలియదు. కానీ నాకు ఒక్కసారి ఆ అల్లు ఆర్మీ అనే వాళ్ళు కాస్త కంట్రోల్ ఉంటే మంచిది. మెగా ఫ్యామిలీ జోలికి ఎవరు రావద్దని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను.